హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు ఉంటారు కదా, బాబాయ్ వాళ్ళు అనమాట. నాకు వచ్చేసి వాళ్ళైతే దర్వాజాలు పెట్టుకున్నారు. ఇక్కడ వెళ్ళి వస్తుంటే టైం వచ్చేసి నైట్ అయిపోయింది. పిల్లలు ఏమైనా తీసుకుంటారా తింటారా అంటే ఇక్కడ వాళ్ళు వచ్చేసి ఐస్ క్రీమ్ అన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ బేకరీకి అయితే వెళ్ళాము అందరం కలిసి. సరే అందరం తిందామని చెప్పేసి ఇక్కడ అందరం అయితే ఇక్కడ కుల్ఫీ ఐస్ క్రీమ్ తీసుకున్నాం బేకరీలో. టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ ఏంటంటే మాకు ఇక్కడ ఆర్మీ క్యాంప్లో క్వార్టర్స్లో ఉంటే మాత్రం ఏం ఎంజాయ్మెంట్ ఉండదు. ఎందుకంటే మనకు బయటికి వెళ్ళాలన్నా కూడా అన్ని పర్మిషన్స్ ఉంటాయి. మనం ఇంటికి వచ్చినప్పుడు ఏదైనా తినాలన్నా కూడా ఎంజాయ్ చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా మనకి ఏం పర్మిషన్ ఉండదు కాబట్టి ఫ్రీడమ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంటికి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి. ఎక్కడ పరిస్థితులు అక్కడే కదా అండి. ఎందుకంటే మనకి క్వార్టర్స్లలో మనకి ఎలా ఉంటుందో మనం అలాగే ఉండాలన్నమాట. మనం ఇంటికి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి అంతే. ఇక ఇక్కడ వచ్చేసి మా పాప అయితే ఈ చాక్లెట్స్ అవి కావాలని చెప్పేసి అడిగింది. కాకపోతే ఏం తీసుకోలేదు, ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం, తిన్నారు. ఇక్కడ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందని చెప్పాను కదా. బాయ్ ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.